నమస్తే, welcome to iFocus. నేను ఆశ. ఆమె ఓ ఫైర్ బ్రాండ్, సినిమా రంగంలో ప్రముఖ నటిగా గుర్తింపు పొందారు. ఇటీవల రాజకీయాల్లోకి వచ్చి ఎంపీగా గెలిచారు. అయితే రంగం ఏదైనా సరే ఆమె వైఖరిలో ఏ మాత్రం మార్పు లేదు, దూకుడును ఏ మాత్రం తగ్గించడం లేదు. ఆమె మరెవరో కాదు, Kangana Ranaut. వివాదాస్పద నటిగా గుర్తింపు పొందిన కంగనా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా పలు వివాదాల్లో చిక్కుకుంటున్నారు. తాజాగా కంగనా చేసిన ఆరోపణలపై Congress ఆగ్రహం వ్యక్తం చేసింది.
Kangana Ranaut ఆ పేరు వింటే చాలు ఆమె చుట్టూ ఉన్న వివాదాలే మనకు గుర్తుకు వస్తాయి. బాలీవుడ్లో వివాదాస్పద నటిగా గుర్తింపు పొందిన Kangana Ranaut ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల సమయంలో రాజకీయాల్లోకి ప్రవేశించారు. బీజేపీ తరపున మండి నుంచి లోక్సభకు పోటీ చేసి ఎంపీగా గెలిచారు. అయితే రాజకీయాల్లోనూ కంగనాను వివాదాలు చుట్టుముడుతూనే ఉన్నాయి. Kangana Ranaut అంటేనే ఫైర్ బ్రాండ్. అందుకు తగిన విధంగానే ఆమె చేసే వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారుతుంటాయి. కంగనా రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఆమెను ఇప్పటికే పలు వివాదాలు చుట్టుముట్టాయి. తాజాగా కంగనా మరో వివాదంలో చిక్కుకున్నారు. Congress పాలిత రాష్ట్రాల్లో భారీగా అప్పులు చేసి ఆ మొత్తాన్ని సోనియా గాంధీకి సమర్పిస్తున్నాయని బీజేపీ ఎంపీ Kangana Ranaut చేసిన ఆరోపణలపై Congress పార్టీ తీవ్రంగా మండిపడింది. కంగనా చేసిన ఆరోపణలను రుజువు చేయాలని, లేదంటే నిరాధార ఆరోపణలు చేసినందుకు సోనియాకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసింది. లేని పక్షంలో పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించింది. కంగనా చేసిన వ్యాఖ్యలు ఆమె మానసిక స్థితిని తెలియజేస్తున్నాయని, ఆమెకు పెద్దగా జ్ఞానం లేదని ఆమె వ్యాఖ్యల్లోనే తెలుస్తోందని Congress ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రస్తుతం Congress హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో అధికారంలో ఉంది. అయితే కంగనా హిమాచల్ ప్రదేశ్ నుంచి ఎంపీగా లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ క్రమంలోనే కంగనా Congress పాలిత రాష్ట్రాల్లో భారీగా అప్పులు చేసి ఆ మొత్తాన్ని సోనియా గాంధీకి సమర్పిస్తున్నారని సంచలన ఆరోపణలు చేయడంపై Congress ఆగ్రహం వ్యక్తం చేసింది. Congress పాలిత రాష్ట్రాల్లో ఒక్క రూపాయి దారి మళ్లినట్లు నిరూపించారంటూ కంగనాకు Congress సవాల్ విసిరింది. ఇటువంటి నిరాధారమైన, అనవసరమైన ఆరోపణలు చేసినందుకు సోనియా గాంధీకి క్షమాపణ చెప్పాలని, లేదంటే కంగనాపై పరువు నష్టం దావా వేస్తామంటూ Congress సీనియర్ నేత విక్రమాదిత్య సింగ్ సవాల్ విసిరారు. ఎమర్జెన్సీ సినిమాకు సెన్సార్ బోర్డు అనుమతి ఇవ్వకపోవడంతో బాధలో ఉన్న కంగనా ఈ తరహా వ్యాఖ్యలు చేసి ఉండవచ్చని విక్రమాదిత్య వ్యంగ్యాస్త్రాలు విసిరారు.
హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గం నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్న Kangana Ranaut ఆ రాష్ట్ర ప్రభుత్వంపై ఇటీవల తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. Congress పాలిత రాష్ట్రాలు భారీగా అప్పులు చేసి ఆ మొత్తాన్ని సోనియా గాంధీకి సమర్పిస్తున్నాయని ఆరోపించారు. ఆ డబ్బుతోనే ఎన్నికల్లో Congress ధారాళంగా ఖర్చు పెడుతోందని కంగనా ఆరోపించారు. ఈ చర్యలతో హిమాచల్ రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయిందని, ఆ రాష్ట్రం అప్పులో కూరుకుపోయిందని విమర్శించారు. కంగనా వ్యాఖ్యలను ఖండించిన Congress వాటిని నిరూపించాలని ఆమెకు సవాల్ విసిరింది. ఒకవేళ కంగనా చేసిన ఆరోపణలను నిరూపించకుంటే ఆమెపై పరువు నష్టం దావా వేస్తామంటూ Congress హెచ్చరించింది. Kangana Ranaut వివాదాల్లో చిక్కుకోవడం ఇప్పుడు కొత్తేమీ కాదు. రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆమె వ్యాఖ్యలతో పలు వివాదాల్లో చిక్కుకుని విమర్శల పాలయ్యారు. కేంద్రంలో నాయకత్వం బలంగా లేకపోయినట్లయితే రైతుల నిరసనలతో దేశంలో బంగ్లాదేశ్ తరహా పరిస్థితులు తలెత్తేవని కొన్ని రోజుల క్రితం Kangana Ranaut వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రైతు ఉద్యమ సమయంలో శవాలు వేలాడుతూ ఉండేవని, అత్యాచారాలు జరిగేవని ఆరోపించారు. ఈ రైతు ఉద్యమం వెనుక చైనా, అమెరికాల కుట్ర ఉందని ఆరోపించారు. Kangana Ranaut చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ప్రతిపక్షాలు, అఖిల భారత కిసాన్ సభ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశాయి. అంతేకాదు, కంగనా వ్యాఖ్యలను బీజేపీ సైతం తప్పుబట్టింది. ఆమె వ్యాఖ్యలతో తమ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని తెలిపింది. కేవలం ఈ ఒక్క విషయంలోనే కాదు, గతంలోనూ పలుమార్లు వివాదాలు చిక్కుకున్నారు Kangana Ranaut. తాజాగా సోనియా గాంధీని లక్ష్యంగా చేసుకుని Congress పార్టీపై సంచలన ఆరోపణలు చేసి ఆ పార్టీ నేతల ఆగ్రహానికి గురయ్యారు. మరి Congress పార్టీ చేసిన సవాల్ను కంగనా స్వీకరిస్తుందో లేదో చూడాలి.
Congress పాలిత రాష్ట్రాల నుంచి సోనియాకు డబ్బు చేరుతుందంటూ కంగనా చేసిన వ్యాఖ్యలపై Congress ఆగ్రహం వ్యక్తం చేసింది. కంగనా చేసిన ఆరోపణలు రుజువు చేయకుంటే ఆమెపై పరువు నష్టం దావా వేస్తామంటూ Congress హెచ్చరించింది. ఇదే వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.